Hi friends, welcome back to our channel Madhu's vlogs and kitchen. ఇవాళైతే మేము క్యాపిటల్కి వచ్చున్నాం కదా, అక్కడ నేను మీకు కొన్ని ప్లేసెస్ అనేది ఆఫ్రికాలో చూపిస్తాను, చూసేయండి మరి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము.
పక్క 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 అని నువ్వే వస్తున్నావు తెలియాలి అందరికీ.
ఒక కాయ కూడా టెంకాయ లేదు.
బుజ్జి, నిన్ను ఎవరో కానీ కొడతారు బుజ్జి నిన్ను.
నేను వాళ్ళకు కనిపించేటట్టు నేను పెట్టను బుజ్జి.
ఇద్దరు పాస్పోర్ట్లు బ్యాగ్లోనే ఉన్నాయి.
జుంబారే జుంబకు చా జుంబకు జుంబకు చా. మేమైతే ఇప్పుడు ఇండియన్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడైతే చికెన్ మ్యాంచీ సూప్, అలాగే బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. ప్రాన్స్ బిర్యానీ అయితే అసలు నచ్చలేదు, అందుకని అది వీడియో కూడా తీయలేదు. ఇదైతే చికెన్ మ్యాంచూ సూప్. ఇక్కడ లంచ్ అయితే చేసేసి తర్వాత ఆఫ్రికాలో ఒక మాల్ ఉంది, ఆ మాల్ కూడా మీకు చూపిస్తాను, వచ్చేసేయండి మరి. ఇదే అండి మరి నేనైతే చెప్పిన మాలు. నేనైతే ఇది నాది థర్డ్ ఆఫ్రికన్ కంట్రీ. ఇంత ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా ఇంత మంచిగా మాల్స్ ఉంటాయని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో మామూలుగానే ఉంటుందిలే అనుకున్నాను, కానీ లోపలికి వచ్చి చూస్తే చాలా బాగుంది. ఇక్కడైతే ఈ కొన్ని బ్రాండ్స్ అయితే అసలు నాకు తెలీదు. నాకు తెలిసింది ఒకే ఒక బ్రాండ్, అదైతే మ్యాంగో. ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా చాలా చిన్నదిగానే ఉంది. అలాగే తర్వాత వచ్చేసి క్యాండీ షాప్ ఉంది. అలాగే చిన్నపిల్లలకి టాయ్స్ షాప్ అయితే చాలా పెద్దదిగా ఉంది. అక్కడైతే వాళ్ళైతే వీడియో అయితే అలో చేయరు కొంతమంది, అందుకని నేనైతే షాప్స్లోకి వెళ్ళి కూడా వీడియో అయితే నేను తీయలేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తాను, చూసేయండి. మాల్స్లో ఇవి కూడా ఉంటాయా అని. అంటే ఇక్కడ వీళ్ళకి హెయిర్ చాలా తక్కువ ఉంటుంది, అందుకని ఎక్కువ వీళ్ళు హెయిర్ ఎక్స్టెన్షన్సే ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు ఎక్కువ వాడేదైతే ఇట్లాగే వాడతారు. వీళ్ళకైతే హెయిర్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్, డ్రెస్సెస్ అయితే కూడా చాలా బాగున్నాయండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవైతే ఇక్కడ వీళ్ళ లోకల్ స్కిన్ కేరు, అట్లాగే హెయిర్ కేరు ఇవన్నీ కూడా ఉంటాయి కదా అవి. తర్వాత ఇవి చూసారా, హ్యాండ్ మేడ్ హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం.
ఆ తర్వాత కాస్మెటిక్ షాప్ కూడా ఉందండి. అలాగే ఇక్కడ ఈ మాల్లో వచ్చేసి స్పా కూడా ఉంది. అలాగే కొన్ని యాక్సెసరీస్. నేను చెప్పాను కదా, ఇక్కడ కొన్ని ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కాబట్టి మొత్తం క్రిస్మస్ థీమ్తో అయితే ఉంది. అలాగే ఇక్కడ టాయ్స్, నేను చెప్పాను కదా స్పా ఇదే. అయితే చాలా కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటుందండి. మన ఇండియాతో పోలిస్తే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ హై ప్రైజెసే ఉంటాయి. ఇది ఇంకొక హ్యాండ్మేడ్ షాపు. అలాగే I store కూడా ఉంది దీంట్లో. పిల్లలది ప్లే జోన్ చూసారా ఎంత చిన్నదిగా ఉందో. అలాగే ఇక్కడ మనకి KFC అట్లాగో ఇక్కడ ఒకటి ఉందండి. ఇదైతే మొత్తం మనకి KFCలో ఏమేమైతే దొరుకుతాయో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. కానీ నేనైతే ఏం ట్రై చేయలేదండి. అలాగే ఇక్కడ చూసారా ఇట్లాగా గేమ్స్ కూడా పెట్టున్నారు. ఈ మాల్లోకి వస్తే ఏంటంటే ఫుల్గా టైంపాస్ అయిపోతుందండి మొత్తం. అలాగే పెద్దది గ్రోసరీ షాప్ కూడా ఉంది. ఇక్కడైతే మన ఫుడ్స్ అయితే కొన్ని కొన్ని దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఇండియన్ సూపర్ మార్కెట్ కూడా ఉంది. అది ఆరెంజ్ అని కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఇక్కడ ఒక నెట్వర్క్ నేము. అట్లాగే బ్లూ అనేది కూడా ఒక నెట్వర్క్ నేము. ఇంకా అవన్నీ పిజ్జా అట్లాగా మొత్తం ఉంటాయి. నేను వీలైతే బయట కూడా చూపిస్తానండి. బయట ఏంటంటే ఫోను మనం ఎక్స్పోజ్ చేస్తే మన చేతిలో నుంచి కూడా లాక్కొని వెళ్ళిపోతారు. అందుకని నేను బయట అయితే ఎక్కువగా క్యాప్చర్ చేయలేదు. ఇదంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా. అలాగే పక్కన చూస్తున్నారు కదా, లోపల నుంచి ఫుడ్ అయితే మనం ఏదైతే ఆర్డర్ ఇస్తామో అది తీసుకొచ్చి అక్కడ తింటారు. ఇది నేమ్ వచ్చేసి క్యారీ 4. మన ఐటమ్స్ కూడా చాలా వరకు అయితే దొరుకుతాయి మనకి. ఆ తర్వాత అయితే ఇంకా ఇక్కడి నుంచి మేము ఇంకొక దగ్గరికి వెళ్తున్నాము, స్పార్ అని.
ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. చెప్పాను కదా, బయట అయితే మనం ఫోన్ అస్సలు తీసి షూట్ చేయలేము, ఎందుకంటే మన చేతుల్లో నుంచి ఫోన్ లాక్కొని వెళ్ళిపోతారు. చూసేయండి ఆఫ్రికన్ రోడ్స్ కూడా ఎట్లా ఉంటాయో. ఇది వచ్చేసి స్కూల్ ప్రైమరీ. అలాగే మీకు సెకండరీ స్కూల్ కూడా చూపిస్తాను. దాంట్లో మన ఇండియన్స్ కూడా చాలామంది పిల్లలు అనేది ఉంటారు. ఇంటర్నేషనల్ స్కూల్ అది. నేను చెప్పాను కదా ఇదే. ఇంకైతే వచ్చేసింది స్పార్లోకి వెళ్దాము. అసలు ఏమేమి దొరుకుతాయో మీకు కూడా చూపించేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్లోనే మనకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ సూపర్ మార్కెట్లో ఏంటంటే వైను, విస్కీ అవి కూడా పెట్టేసి ఉంటారు. ఇట్లాగా ఫ్రూట్ ముక్కలు కూడా కోసి పెట్టుంటారు అక్కడ. నేను చెప్పాను కదా వైను అవన్నీ కూడా ఇట్లా పెట్టేసి ఉంటారండి. తర్వాత ఆయిల్, ఈ ఆయిల్స్ అసలు ఏం చేస్తారో కూడా తెలియదు. ఇంకా మీట్ సెక్షన్ సైడ్ అయితే అసలు మనం వెళ్ళలేము. చాక్లెట్స్ ఇదంతా, అవన్నీ రైస్ బ్యాగ్స్ అట్లాగా పెట్టేసి ఉంటారు. ఇదంతా కూడా ఏదో మీటేనండి. ఆ మీట్ ఏంటో కూడా నాకు తెలియదు అసలు. వీళ్ళైతే చాలా డిఫరెంట్ మీట్స్ అయితే తింటూ ఉంటారు. ఇవన్నీ స్నాక్స్. అలాగే ఇక్కడ గ్రౌండ్ నట్స్ అనేది ఫ్రై చేసి పీల్ ఆఫ్ చేసేసి బాటిల్స్ వేసి మనకైతే అమ్ముతూ ఉంటారు. ఇదంతా వైన్ సెక్షన్. ఇక్కడ మనకి సైడ్ వచ్చేసి మొత్తం కూల్ డ్రింక్స్ అట్లాగా. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను వీలైనంత వరకు ఆఫ్రికా మీకు చూపించడానికే ట్రై చేస్తాను. Thanks for watching.